మీ సహకారం అవసరం. రాబోయే కాలంలో మార్పు రావాలా? ఎందుకంటే అవతల పార్టీలో ఉన్న వాళ్ళు ఇంకా దొంగలే వాళ్ళు. వాళ్ళకి ఎప్పుడూ డబ్బు యావనే, డబ్బు అడ్డంగా సంపాదిస్తారు. పేదవాడు పాపం అంతో ఇంతో వాడు ఆశపడతాడు, ఆ డబ్బిచ్చి మాయం చేయాలని చూస్తారు. ఏమైతే నేను ప్రతిసారి అడుగుతుంటా, మీకు ఎలక్షన్లో కూడా ఒక మూడు వేలు రెండు వేలు నాలుగు వేలు ఇస్తే బతికేస్తారా ఐదేళ్ళు? ఇప్పుడు నేను ఈడ పడే కష్టం బయట నేను వ్యాపారం చేసుకుంటే వాళ్ళకంటే బాగానే సంపాదించుకుంటా. అన్నీ వదిలేసి మీకోసమే కదా ఉన్నాం, మీకోసమే కదా. నేను పుట్టినా నుంచి నాకు మత్తికొచ్చిన దగ్గర నుంచి ఊరు చూస్తూ ఉన్నా. అందుకే మీ కష్టాలు తెలుసు మాకు. అందుకే పోయినసారి అట్లా పని చేసిన నేను ఎమ్మెల్యే, మీరు గెలిపించినాక మీరు ఓట్లు వేసినారా వేయలేదు నేను చూడలే. అందరికి నేను సేవ చేయాలి, పని చేయాలి. పని చేసి వాళ్ళ మనసులు గెలుద్దాం, మళ్ళీ అయినా సరే వాళ్ళు నాకు సాయం చేస్తారని చెప్పేసి తప్పని పడి పని చేసినాను. కానీ నాకు ఓటే లేదని ఎప్పుడు ఎవరు ఏమనలేదు. నవరత్నాల పేర్లు నాకు ధైర్యంగా. సరే పోయినసారి అంటే అబ్బాయి ఏమని చెప్పినా కూడా మళ్ళీ నా కొడుకులన్నీ వీకేస్తారేమో నాకు. ఇప్పుడు అది లేదు కదా, అటు పీకుడు గీకుడు ఏమి ఉండవు, ఇవ్వడమే. ఇప్పుడైనా చెప్పరు చూద్దాం. వాళ్ళు దుర్మార్గులు తల్లి, అబద్ధాలు చెప్పి అన్యాయం చేసిపోతారు. తర్వాత ఎవరి దగ్గర మనం మొరబెట్టుకున్నా కూడా అంతో ఇంత మన బ్రతుకులు మారాలి, గుర్తుపెట్టుకోండి. అవకాశం మీరు మాకు ఇచ్చారు, ఇప్పుడు అది మేము నిరూపించుకుంటాం డెఫినెట్గా. చూడండి, కొంచెం కాలం నిర్ణయిస్తుంది కదా, అవునా? ఈరోజు కాకుండా రేపేం చెప్తారు. అట్లనే అత్యాశలు కూడా ఉండకూడదు. నేను మా వాళ్ళకి చెప్తుంటా, నేను కూడా అదే పాటిస్తుంటా. ఆశ ఉండడంలో ఏం తప్పులేదు మనిషికి, ఏం తప్ప అది. ఆశ ఉండాల్సిందే, కోరికలు ఉండాల్సిందే, కానీ ఏది అతి ఉండకూడదు. అందుకే మీరే కోసి పంపించినారు, అందుకే మీరే కోసి పంపించినారు. స్వార్థం ఉండడం తప్పు లేదు, కానీ నేనే బాగుండాలనుకోవడం తప్పు. పక్కనోడు బాగుండకూడదు అనుకుంటే ఎట్లా? అందరు బాగుండాలి కదా. మళ్ళీ తప్పులు చేయనికి వస్తారు వాళ్ళు. ఎందుకంటే మాకు కొంచెం టైం పడుతుంది కొన్ని పనులు చేయాలంటే. మొదలు పెడతారు నాయలు, ఏం చేశారు మీకు, ఏం పట్టించుకున్నారు మిమ్మల్ని, సంవత్సరం అయిపోయా, రెండేళ్ళు అయిపోయా, అవునా? మళ్ళీ వస్తారు. నీ కష్టాలుంటే వస్తాడు, ఏదో వెయ్యి రూపాయలు జైల్లో పెట్టేది, వాడేదో పెద్ద సాయం చేసినట్టు ఫీల్ అవుతాడు. శ్రీశైలం దేవస్థానం అట్లనే మీరు కూడా తప్పులు చేయకూడదు. చాలా మందిని చూస్తూ ఉంటా నేను. మా నాయన బతికిన తప్ప, మా నాయన ఉన్నప్పుడు కానీ అన్న కానీ నేను కానీ చాలామందికి ఉద్యోగాలు ఇప్పించింట. ఏ రోజు ఎక్కడ ఒక్క రూప నయా పైసా కూడా ఉద్యోగం ఇప్పిస్తే ముట్టలేదు. ఉద్యోగం ఇస్తే డబ్బులు తీసుకుంటే మీకేం గ్రాట్యుటీ ఉంటుందమ్మా?
కానీ ప్రజలు మన వాళ్ళు కూడా కొంతమంది నేర్పిస్తుంటారు, మా వానికి ఉద్యోగం కావాలా, మా బిడ్డకు ఉద్యోగం కావాలని మీరే ఎగేసుకొని వచ్చి లక్షలు తీసుకో, రెండు లక్షలు ఇచ్చాం చూడు, ఐదు లక్షలు ఇచ్చాం చూడు, తప్పు కదా అది? తప్ప కదా ఏమ్మా? మా యొక్క చూడు తల ఉంచుకోయింది. అటువంటివి మీరు కూడా ప్రోత్సహించకూడదు. తప్పు మనం చేసి అందరిని తిడితే ఎట్లా వస్తుంది, ఏమొస్తుంది? ఉద్యోగం వచ్చేంత వరకు బాగానే ఉంటుంది, తర్వాత ఏం ఊగిచ్చాడా నా కొడుకు మాకు అంటావా నవా? అంటావా నవమ్మా? అది చేతులకు ఉద్యోగం కాగితం వచ్చేదాకా మాత్రం ఇట్టిట్టనే ఉంటాం. వచ్చినా ఏం ఊగించాడా నా కొడుకు అనేది ఎమ్మడే. ఏం అవసరం? ఇది రెండు అవసరం లేదు కదా మనకు, రెండు అవసరం లేదు కదా తల్లి. మీకు ఒక పట్టా ఇచ్చినా, ఒక ఇల్లు ఇచ్చినా, రేషన్ కార్డు ఇచ్చినా ఎక్కడ నయా పైసా ఎవరికి ఇవ్వకండి. మీరు అటువంటి పనులు చేయకండి. పోయినసారి కూడా మీకు పట్టాలు ఇచ్చినప్పుడు ఎవరైనా ఒక్క రూపాయి లంచం ఇచ్చినారా? మీ ఇళ్ళకే వచ్చి పట్టాలు ఇచ్చినా. మీరు ఎవరు ఎంఆర్ఓ ఆఫీస్కి పోలే, పోయినారా? ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగినారా మీరు? మీ ఇంటికే వచ్చి ఇచ్చినాం, ఎక్కడ ఒక రూపాయి అవినీతి లేకుండా. రేపు చేయబోయే పనులు కూడా ఇట్లే చేస్తాం. కానీ మీరు ప్రోత్సహించిన డబ్బు మహా పాపమైన మా ఛాన్స్ చెడ్డది, దాన్ని చూసి ఎవరికైనా బుద్ధి పుడుతుంటుంది. అవి మీరు కూడా ప్రోత్సహించకూడదు. అటువంటివి లేకుండా చేసుకుందాం. ప్రధానంగా అన్ని సమస్యలపైన దృష్టి పెడతాం. ఇంకా కొన్ని రోడ్లు వేయాలి, అవి కూడా పూర్తి చేస్తాం. ప్రధానంగా నీళ్లు, ఇల్లు ఫస్ట్ ప్రయారిటీ కింద పనిచేస్తాం.